మీరు చాలా గొప్ప ఆయన. ఆ?
Sir sir
మీ వీడియోలు అన్ని చూస్తుంటాను, నాలెడ్జ్ కోసం చూస్తుంటాను, కొంచెం కూల్ అవడానికి చూస్తుంటాను, ఎంటర్టైన్మెంట్ కూడా. ఆ, నే- నేను సో చాలా ఇది చాలా చూస్తుంటాను, ఎన్నో వీడియోలు ఉన్నాయి, ఎన్నో చూస్తుంటాను.
sir
మేము మేము ఒరిజినల్ గా కాకినాడ అండి, Hyderabad లో ఉంటున్నాము.
sir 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 sir
ఆ, అది ఇప్పుడు మీరు మీరు చాలా బిజీ అని తెలుసు స్వామి, అందుకని మేము ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు.
sir
mother తోటి మాట్లాడినప్పుడు కొంచెం ఎక్కువ ఆ, సేపు మాట్లాడేస్తాం, మదర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎనభై eighty three years వాడికి ప్రొఫెసర్ అండి, జేఎన్టీయూ జేఎన్టీయూ కాకినాడ ఉంది కదా, అక్కడ ప్రొఫెసర్, ఇంగ్లీష్ ప్రొఫెసర్.
sir sir ఓ ఓ ఓ ఓ ఓ అవును, ఓకే ఓకే. ఇప్పుడు అంటే అప్పుడు చేశారు.
ఆ అప్పుడే చేశారండి, ఇప్పుడు retire retire అయిపోయారు.
Okay okay okay
మేము ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నాం, విస్పర్ వ్యాలీలో, జూబ్లీ హిల్స్ లో.
sir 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 మీరేం చేస్తుంటారు?
ఆ, నా- నాకు ఒక్కటే ఏంటండి,
మీరే చెప్పారు, నాకు ఒక్కటే అన్నారు, అది అయ్యాక చెప్పండి.
ఆహా, లేదండి, మీరు యూజువల్ గా ఏమీ తీసుకోరు ఇదని తెలుసు. నా request ఏంటంటే మీ మే- మేము డైరెక్ట్ గా మంచి పనులు చేయలేం కాబట్టి మీరు చేసే పనులకి ఏదో నా అంత కొంచెం మీది ఏదైనా జీపే అకౌంట్ ఏదైనా ఉంటే మాకు చెప్తారా స్వామి?
Sir
అంటే నా మా కోసం మేము మీ- మీ- మీరు చేసే పనులకి భక్తులకి వెళ్తుందని మేము హెల్ప్ చేద్దామని.
sir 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 తప్పనిసరిగా.
ఆ.
కాదు, నేను మిమ్మల్ని ఏమడగ తప్పనిసరి నేను మీకు ఏం అడగాలను, మీరు ఏం చేస్తుంటారని అడుగుదాం అనుకున్నాను.
ఆహా, అడుగుతా. నాది నాది ఆ, నాది యుఎస్ లో, నేను యాక్చువల్గా యుఎస్ సిటిజన్ అండి. సో నేను యుఎస్ లో ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్ ఉంది సార్. ఇది దేవుడి దయ వల్ల మనకు ఉంటే చాలు.
లక్కీ లక్కీ చేయాలి.
ఆ, చెప్పండి.
మీ తమ్ముడు అనుకోండి చిన్నోడైతే, ఆయన నన్ను యుఎస్ తీసుకెళ్ళాలని పాపం చాలా ట్రై చేశారు లాస్ట్ ఇయర్.
ఓకే ఓకే
అయితే అన్న ఎఫెక్ట్ వలన నా మీద కేసులు పెట్టడం వలన అవ్వలేదు.
ఆ, ఓకే
బహుశా ఈ సంవత్సరం ఒకసారి రెండుసార్లు వెళ్ళి వస్తానేమో.
ఆ,
అయితే ఆయనకి మీకు రెండు రెండు మూడు పోలికలు ఉన్నాయి.
ఓకే ఓకేనండి,
ఏమిటా పోలికలు అంటే, ఇదిగో మీ మీరు చెప్పినట్టే అని అనుకుంటున్నాను, నాకు డీటెయిల్డ్గా తెలియదు కానీ ఆయన యుఎస్ సిటిజనే,
రైట్. ఆహా,
ప్లస్ ఇక్కడే ఉంటాడు, హైదరాబాద్లోనే ఉంటాడు.
ఓకే ఓకే,
ఇవి కాకుండా ఇదిగో మీ హృదయం ఏదో చెయ్యాలి నాకు అనేటువంటి హృదయం.
అవును అవును,
మేము స్టూడియో పెట్టబోతున్నాం హైదరాబాద్లో.
ఓకే ఓకే.
అంటే ఇప్పుడు నా భావాలన్నీ ఇప్పుడు ఉదాహరణకి, సార్ మీరు బిజీగా ఉన్నారా?
ఆ, లేదు లేదు లేదండి, మేము నేను మేము కార్లో ఉన్న ఓఆర్ఆర్ లో చెప్పండి, నాకు టైం ఉంది, చెప్ప
నేను మీరు అయిపోయిన తర్వాత హోమానికి వెళ్తాను. అయితే
ఓకే చెప్పండి.
ధర్మరాజు ఆయన్ని అడవిలో ఈ యక్షుడు ప్రశ్నలు అడుగుతాడు, ఎవడు అదృష్టవంతుడు అని.
ఆ, ఆహా, ఆ, ఆ,
ఆయన అంటాడు, ఎవడికి ఎవడైతే వాడి వాడి కోసం వాడు వండుకుంటాడో, ఎవడు వంట వాడు చేసుకోగలిగితే ఇదే లక్కీయెస్ట్ మ్యాన్ అంటాడు.
ఆ, ఆ, ఆ,
అంటే నీవు అందులో ఏం కలుపుకోవాలో నీకు తెలుస్తుంది, ఎంత కలుపుకోవాలో తెలుస్తుంది.
అవును,
అంటే ఇదొక ఉదాహరణ. అలా అలా నే నాలో చాలా భావాలు ఉన్నాయి ధర్మం విషయంలో, దేశం విషయంలో.
ఆ, అవును అవును
ఇవన్నీ వ్యక్తం చేయడానికి అన్నిసార్లు అన్ని ఛానల్స్ మనకు సమయం అది కుదరదు.
అవును అవును.
మొన్న మధ్య ఐదు ఐదు ఆరు ఛానల్స్ ఒకేసారి వచ్చినాయి. రాత్రి ఎనిమిదికి మొదలు పెడితే తెల్లారి మూడు అయింది.
ఓకే ఓకే.
దుర్మార్గం.
ఆ, ఆ,
సో అలసిపోతుంటాం, ఆ లైట్లు, వేడి, గొడవ, గోష్ఠి. సో అందువల్ల మన భావాలను మనం వ్యక్తం చేయడానికి ఒక స్టూడియో పెట్టాలని అనుకుంటున్నాం.
ఆ, అవును. ఓకే.
దానికోసం ఒక ఆలోచన ఉంది.
ఓకేనండి.
మీ తమ్ముడు అనబడే ఆయన కూడా దాన్ని దానికి ఫస్ట్ ఇనిషియేషన్ తీసుకుని దాని మీద వర్క్ చేస్తున్నాడు.
ఓకే.
అది కాకుండా నేను షార్ట్ ఫిల్మ్లు కూడా తీస్తుంటా.
ఓకే, అవును తెలుసు.
రేపు మీకు తెలుసు, రేపు నాలుగో తారీఖు అది రిలీజ్ అవుతుంది ఒకటి.
ఓకే.
అలా వంద పైన తీయాలి, చాలా కాన్సెప్ట్లు ఉన్నాయి.
ఓకే.
మూడోది నేను పాటలు పాడుతుంటా, అది మీకు తెలుసు.
ఆ, తెలుసు, అవును, మా- మా- అవును తెలుసు తెలుసు.
<laughs> సో ఇవన్నీ <laughs> thank you sir, thank you sir.
బా- బా- బాగా పాడతారు కూడా.
భగవంతుడు ఇచ్చింది.
ఆ,
నేను సరదాగా అంటుంటాను, మీరు ఆనందపడతారని చెప్తున్నా.
ఆ,
Lord has given tongue to sing like a king and swing.
ఆ, ఆ, ఆ,
నాకు ఏదైనా ఒక పేరు చెప్తే ఆ రెండు అక్షరాలు మూడు అక్షరాల్లో నేను వెతుక్కుంటాను.
ఆ,
కీర్తన్నో, శ్లోకాన్నో, ఓ పద్యాన్నో, ఒక కవిత్వాన్నో వెతుక్కుంటా.
ఆ, ఆ,
ఉదాహరణకి మీరు వేణు అని చెప్పారనుకోండి, వెంటనే నా మనస్సు శ్రీకర కరుణాలవాల వేణుగోపాల,
ఆ, ఆ, ఆ,
బొబ్బిలి యుద్ధం సినిమాలో భానుమతి గారు పాడతారు.
ఆ, అవును అవును. ఆ,
ఆ కృష్ణ ఆ కృష్ణుడు చాలా బాగుంటాడు. నేను వెళ్ళాను, సేవించుకున్నాను. బొబ్బిలిలో ఉంటాడు కోట పక్కనే.
ఆ,
అలా మొన్న నా భాగ్యవశాన ఎయిర్పోర్ట్లో బాలకృష్ణ ప్రసాద్ గారు కనపడ్డారు.
ఆ,
వారి పాటలు అన్నీ వింటూ ఉంటాం కదా అన్నమయ్య కీర్తనలో.
ఆ,
ఆయన పక్కన ఆయన శిష్యురాలు ప్లస్ Tirumala తిరుపతి దేవస్థాన ఆస్థాన గాయకురాలు మా ఊరి లక్ష్మి గారు.
ఆ,
ఇంకా మీరు నమ్మండి, ముందు సీట్లో వాళ్ళిద్దరూ, వెనకాల నేను ఉన్నాను.
ఆ,
విమానంలో వస్తూ కూడా నేనో పాట, ఆవిడో పాట, నేనో పాట, ఇలా పాడుకుంటూ మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు, ఆనందపడతారు విమానంలో, ఆకాశంలో, అన్నమయ్య కీర్తనలో.
ఆ. ఓ- ఓకే, ఉందా అది? ఓకేనండి. ఆ, ఆ,
ఉంది, ఒకటే పెట్టాను, ఇంకా ఉన్నాయనుకోండి. ఈ పాటలు పాడే విషయంలో కూడా నాకు వెయ్యి పాటలు పాడాలని ఒక సంకల్పం ఉంది.
ఆ, ఆ, ఆ,
యాభై పాడాను కానీ దురదృష్టం ఒకటో రెండో బయటకు వచ్చినాయి.
ఆ,
ఆ పాటిని బయటికి తీయడానికేమో వడ్డించడానికి సమయం కుదరడం లేదు.
ఆ,
ఇలా ఇవన్నీ చేయాలంటే ప్రతిసారి బాబు గ్రీన్ మ్యాట్ ఉందా, బాబు స్టూడియో ఖాళీ ఉందా, ఇలా అడగాల్సి వస్తుంది.
అందుకని ఆ స్టూడియో ఏర్పాటు చేస్తున్నాం. మీ మీకు సమాచారం చెప్పడానికి ఒక ఆయన ఇల్లు ఇచ్చారు, ఆ ఇంట్లో రెండు రూముల్లో ఒక రూమ్ని అలా చేస్తున్నాం.
ఓకే ఓకే, ఒకసారి కొంచెం అప్డేట్ ఇవ్వండి.
కాదు కాదు, నేను ఇప్పుడు మీకు ఫోన్ పెట్టాక మీ తమ్ముడి నెంబర్ పెడతా.
ఓకే ఓకేనండి.
ఎందుకంటే బా మీ ఏంటి మీది ఏంటిది మీ ఏదో సామెత ఉంది ఏంటిది మీది శ్రీకాకుళం ఏదో సామెత ఉంది ఏంటిది ఏదో ఏదో సామెత ఉందండి, మీది పలాస మాది పలాస ఏదో అంటారు.
ఓకే, తెలీదు తెలీదు. ఓకే ఓకే ఓకే
అలాగంటే భావాలు మీ ఇద్దరివి ఒకలాంటివి.
ఓకే.
చాలా సంతోషం సార్. నేను ఇంకా హోమానికి వెళ్తా. మీ మీ
కృష్ణవేనమ్మ, ముంగర కృష్ణవేనమ్మ గారు.
తెలుసా నాకు
అది వేణు అంటే మా మదర్ గుర్తొచ్చారు.
కృష్ణవేణి తెలుగింటి అలివేణి కృష్ణవేణి. ఆయన నా మొగల్తూరు ఆయన కదా సినిమా తీసిన ఆయన.
అవును అవును, మన మా
అయితే మొ చెప్పండి.
అవును అవును, మా ఆ సినిమాలో అనుకుంటాను. ఆ దాంట్లో యాక్టర్ పేరు రామ్మూర్తి అనుకుంటాను, దాంట్లో రాము అని ఏదో. ఆ ఆ సినిమాలో కూడా మా ఫాదర్ పేరు కూడా అదే, అందుకని జోక్ చేసేవారు, మదర్ పేరు ఇది పేరు.
ఓహో ఓహో
నా పేరు శరదిందండి, శరదింద రాటకొండ.
నేను మీ మీ పేరు విని ఎంత సంబరపడిపోయాను.
ఆ చాలా రేర్ నేమో తెలుగు. అవును
రేరు. నేను అంటే ఈ సంగీత సాహిత్యాల పట్ల చాలా రుచి ఉన్నవాడిని కదా, అలా మమేకం అయిపోతాను.
అవును.
సో మీ అబ్బాయి ఎంత శరదిందు సమాభాసం వెంటనే శ్లోకం గుర్తొచ్చింది నాకు.
ఆ మదర్ లిటరేచర్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు స్టోరీ ఏంటంటే చందమామలా ఉండేవాడిని అంట, ఆ రోజు ఫుల్ మూన్ అంట. అందుకని మా అన్నయ్య నాలుగేళ్ళు నాకంటే పెద్ద ఆయన, అమ్మ అమ్మ చంద్రుడు మీనింగ్ వచ్చే పేరు కావాలి అని. కానీ పంతులు ఏమో ఆయన సాతోటి రావాలి అస్ట్రాలజీ ప్రకారం అన్నారు. సో శరత్ చంద్రుడు, శరత్ కలాం నాటి చంద్రుడు శరదిందు అని బెంగాలీ కొంచెం పేరు వచ్చేటట్టు అది
అబ్బా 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 అద్భుతం సార్. అయ్యో నేను పొంగిపోతున్నాను మీ పేరు విని.
స్టెప్ అన్ని దొరుకుతాయి మాకు.
ఎందుకంటే భలే భలే భలే. నేను ఈ ఈ సంగీత సాహిత్యాల పట్ల ఉన్న రుచి వలన ప్రతి పదంలో వెతుక్కుంటాను. మీరు ఇప్పుడు చంద్రుడు అని అందము అన్నారు కదా, వెంటనే నా మనస్సు చంద్రుని మించి అందములొలికించు ముద్దు పాపాయివే.
అవును. ఆ,
అలాగే రాముణ్ణి ఏమంటారంటే అన్నమయ్య
ఆ,
రామచంద్రుడితడు రఘువీరుడు. ఈ కీర్తన చిన్నప్పటి నుంచి ఈ ట్యూన్లో విన్నాను, కానీ నాకేమో ఈ ట్యూన్ ఇష్టం ఉండదు, అదే నా మీద డా డామినేట్ చేస్తుంది.
ఆ, ఆ.
అందుకని ఈ కీర్తనని చరణంలోంచి వెళ్ళి పాడతాను. మీకు అర్థమైందా సార్?
అర్థమైంది, అర్థమైంది.
ఈ ఈ ట్యూన్ నాకు నచ్చదు కాబట్టి ఆ ట్యూన్లోకి రావడం కోసం సీతాదేవి పాలి చింతామణి ఈతడు ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు రామచంద్రుడితడు రఘువీరుడు.
ఆ! ఆ! హలో! ఆ! ఆ!
అలాగా
చాలా గొప్పగుంది స్వామి.
ఇలా ఇలా యాక్చువల్గా మన జీవితం యొక్క ప్రయోజనం మేడో కారో పేరో ఊరో పొజిషనో కాదండి.
ఆ! ఏ లేదండి. నేను ఇప్పుడే మా మా ఇప్పుడే కార్‌లో వెళ్తూ కూడా చెప్తున్నాను డ్రైవ్ చేసి ఆయనకి.
నందతి
ఏదో డబ్బుల గురించి మ ఏదో మాట్లాడుతూ ఉపయోగపడడానికేనయ్యా డబ్బులు, నువ్వు కోటి విద్యలు కూటి కొరకే కదా! అది ఉపయోగపడకపోతే దే- మనుషులకే కదా మా ఇంపార్టెంట్, లేకపోతే దేనికి దాని ఉపయోగం పేపర్ నోట్‌కి, మన అవసరాల కోసమే కదా అని చెప్తున్నాను ఇప్పుడే.
మంచి మాట.
<chuckles> ఆ!
ఇప్పుడు ఒక పది కోట్లు డబ్బులు ఉన్నాయి మీ దగ్గర, మీరు ఒక ఐలాండ్లో చిక్కుకున్నారు,
ఆ!
ఏం కొంటారు ఇప్పుడు?
ఏం ఏం కొనలేం.
ఆ డబ్బులతో మీరు కాగిత అక్కడ ఏదైనా గిన్నె దొరికితే ఏదైనా కాచుకుని వేడి నీళ్ళు తాగాలి.
అవును. అవును.
మీకు మా చిన్నప్పుడు మీకు గుర్తుండి ఉంటుంది, దూరదర్శన్లో సినిమా వచ్చిందండి.
ఆ!
సినిమా పేరు నాకు గుర్తులేదు.
ఆ!
ఆయనకి డబ్బులు పెచ్చ. మేము చాలా పిల్లలం అండి.
ఆహా! ఆ!
ఆయన డబ్బులు పెచ్చ ఉంటే సినిమా పేరు సుడిగుండాలు అని అనుకుంటున్నాను.
హ్మ్.
డబ్బులు పెచ్చ ఉంటే ఆయన్ని రూమ్లో పెట్టి ఆ డబ్బులన్నీ అక్కడ పెట్టి తాళం వేసేస్తారు.
హ్మ్.
ఆయన పిచ్చోడే ఆ డబ్బులన్నింటినీ నెత్తి మీద పోసుకుంటాడు.
ఆ!
అందుకే శాస్త్రం చెబుతుంది డబ్బులకు మూడు లక్షణాలు ఉన్నాయంట.
ఆ!
ఒకటి భోగానికి వినియోగపడాలి, రెండు త్యాగానికి వినియోగపడాలి, మూడోది నాశనానికి వినియోగపడాలి.
ఆ! ఆ! ఆహా! ఆ!
ఇప్పుడు పాలస్తీనా అటువంటి కంట్రీలు వాళ్ళ శక్తిని ధనాన్ని నాశనానికి వినియోగిస్తున్నారు,
అవును. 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 మూర్ఖులు. అవును.
బంగ్లాదేశ్ లాంటి వాళ్ళు. ఏ మనం నిర్మించడానికి మనం సి ఫర్ కన్స్ట్రక్షన్, వాళ్ళు డి ఫర్ డిస్ట్రక్షన్గా ఉపయోగిస్తున్నారు.
అవును. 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 అ- అవును. మన అవును. వాళ్ళు ఎంతో చే- అవును. ఆ విధంగా ఆ, ఇది స- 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 సరే స్వామి, నాకు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది ఓవరాల్ లో.
మా సార్ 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 చాలా సంతోషం సార్.
మీరు పంపించండి.
సార్ సార్ మనం కలుద్దాం కలుద్దాం సార్.
నేను ఒకసారి ఆ, మా ఒకసారి మదర్ తోటి మాట్లాడేస్తాను ఎప్పుడైనా మీ వీలున్నప్పుడు.
ఏ హరే కృష్ణ సార్. అలాగే అలాగే సార్, అలాగే sir. Hare Krishna Hare Krishna sir, Hare Krishna Hare Krishna.
Right Swami, okay Swami, take care.